హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి cooking class ten. ఈ కుకింగ్ క్లాస్లో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి మామిడికాయ పచ్చడి. సమ్మర్ అంటేనే మామిడికాయ పచ్చడి కదా. అసలు మామిడికాయ పచ్చడికి ఎలాంటి కాయలు తీసుకోవాలి, అసలు పచ్చడి పట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పచ్చడి పట్టిన తర్వాత ఎలా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ముక్క మెత్తపడకుండా రంగు మారకుండా నిల్వ ఉంటుందో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? రే ముందు మామిడికాయ పచ్చడి పెట్టాలి అనుకున్నప్పుడు, రేపు మామిడికాయ పచ్చడి పెడదాము అనుకున్న ముందు రోజే చక్కగా ఆవాలు, సన్నావాలు మార్కెట్ నుంచి మంచి క్వాలిటీ సన్నావాలు తెచ్చుకుని ఆవపిండిని ఆవాలు ఎండలో పెట్టి చక్కగా మిక్సీ పట్టి మిక్సీ పట్టిన దాన్ని జల్లించుకుని ఆవపిండి రెడీ చేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా మామిడికాయ పచ్చడికి ఎప్పుడు సాల్ట్ వాడకూడదు. కల్లుప్పుని ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టుకుని పొడి చేసుకుని ఉంచుకోవాలి. అలాగే కారాన్ని కూడా ముందుగానే ఇంట్లో రెడీ చేసుకుని పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే కొన్ని బళ్ళారి కాయలు, కొన్ని మామూలు కాయలు కలిపి కారం పట్టుకుని ఉంచుకోండి. మామిడికాయ పచ్చడికి కాస్త బళ్ళారి కాయలు వాడితే ఏమవుతుందంటే మంచి రంగు వస్తుందన్నమాట, పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు మేము నార్మల్గా యూస్ చేసే మిరపకాయలే వాడతామంటే అలాంటి కాయలతోటే కారం పట్టుకుని ఉంచుకోవచ్చు. అలాగే మెంతులు కూడా ముందు రోజే వేయించుకుని పొడి చేసుకుని పెట్టుకోండి. చక్కగా అప్పటికప్పుడు హడావిడి లేకుండా నీట్గా ఇంట్రెస్ట్గా పచ్చడి పెట్టుకోగలుగుతారనమాట. ఇక మామిడికాయ పచ్చడి పట్టుకోవాలంటే ఎలాంటి కాయలు కొనుక్కోవాలంటే, మీరు కొనుక్కునే మామిడికాయలు ఎప్పుడైనా సరే కాయ గట్టిగా బాగా పుల్లగా ఉండాలన్నమాట. మామిడికాయ పచ్చడి పట్టడానికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం కాయలు వాడతారు. మీరు ఏ రకం కాయలు వాడినా సరే కాయ అనేది గట్టిగా ఉండాలి, బాగా పుల్లగా ఉండాలి. మీకు కాయ ఎంత పుల్లగా ఉంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే కాయ ఎంత గట్టిగా ఉంటే అంత ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఫ్రెష్గా ఉన్న కాయలు చూసి తెచ్చుకోండి. మామిడికాయలు కొనుక్కున్న తర్వాత ఇప్పుడు కట్ చేయాలి. కట్ చేయాలంటే మీరు కట్ చేసుకోగలిగితే ఇంట్లో నీట్గా కట్ చేసుకోవచ్చు. లేదు వాళ్ళు చాలా మందికి ఇంట్లో కట్ చేయడం చేత కాదు కాబట్టి మార్కెట్లో కట్ చేయించుకుంటూ ఉంటాము. మార్కెట్లో కట్ చేయించుకున్నా సరే మీరు ఏం చేస్తారంటే, మీరు ఇంటి దగ్గర నుంచి ఒక రెండు లీటర్ల వాటర్ తీసుకెళ్ళండి. అలాగే ఒక శుభ్రమైన పొడి క్లాత్ కూడా తీసుకెళ్ళండి. వెళ్ళి అక్కడ చక్కగా మీరు తీసుకెళ్ళిన వాటర్ తోటి నీట్గా కాయలను శుభ్రంగా కడిగి మీరు తీసుకెళ్ళిన పొడి క్లాత్తో నీట్గా తుడిచేసి చక్కగా నీట్గా హైజీనిక్గా కట్ చేయించుకొని ముక్కలు ఇంటికి తీసుకొచ్చుకోండి.
అయితే ముక్కలు కట్ చేయించుకునేటప్పుడు మామిడికాయ ముక్క సైజ్ అనేది మరీ పెద్దదిగా ఉండొద్దు, అలానే మరీ చిన్నదిగా ఉండొద్దండి. మీడియం సైజు ముక్కలాగా కట్ చేయించుకోవాలి. అయితే ప్రతి ముక్కకు కూడా టెంక ఉండేలాగా చూసుకోండి. వాళ్ళు హడావుడిగా కట్ చేస్తూ ఉంటారు, ఒక్కోసారి టెంక లేకుండా కట్ చేస్తూ ఉంటారు. ముక్కలు వేస్ట్ పోకుండా ప్రతి ముక్కకు కూడా టెంక ఉండేలాగా జాగ్రత్తగా చూసి దగ్గరుండి కట్ చేయించుకోవాలి.
ముక్కలు కట్ చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాటికి టెంక మీద ఒక సన్నటి లేయర్ ఉంటుందన్నమాట. దాన్ని ఒక స్పూన్తో గీకేసి ముక్కల్ని శుభ్రంగా ఒక పొడి క్లాత్ తోటి తుడిచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి పట్టుకోవాలి.
ఇప్పుడు పచ్చడి పట్టుకోవాలి. పచ్చడి పట్టుకోవాలంటే మనం ముందు రోజే ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పచ్చడి నీట్గా చక్కగా ప్రశాంతంగా పచ్చడి పట్టుకోవచ్చు. పచ్చడి పట్టుకోబోయే ఒక గంట ముందే మీరు పచ్చడికి ఏ గిన్నెలు అయితే వాడతారో వాటన్నిటిని శుభ్రంగా తోమి కడిగి తుడిచేసి ఎండలో పెట్టుకుని ఉంచుకోండి. అవి చక్కగా డ్రై అయిపోయి ఉండాలన్నమాట. మీరు ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి, పచ్చడి పెట్టేటప్పుడు ఎక్కడ కొద్దిగా కూడా తడి తగలకూడదు అనమాట. ఏ మాత్రం తడి తగిలినా పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుంది.
అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎన్నైతే వెల్లుల్లిపాయలు కావాలో అన్ని వెల్లుల్లిపాయలు తీసుకుని వాటిలో సగం గర్భాల్లాగా చేసి పెట్టుకోండి. మిగిలిన సగాన్ని వెల్లుల్లిపాయ మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోండి.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా రెడీ చేసేసుకున్నాము, అన్నీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు పచ్చడి పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి పట్టుకునేటప్పుడు ఒక గిన్నెలోకి మీరు రెడీ చేసి పెట్టుకున్న ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, ఒక స్పూన్ పసుపు, వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసి బాగా కలుపుకోవాలి. ఒక గిన్నెలోకి ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకొక గిన్నెలోకి మీరు తీసుకున్న కాయలకి తగ్గట్టుగా ఎంత ఆయిల్ అయితే పడుతుంది అనుకుంటారో ఆయిల్ ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకోండి. మామిడికాయ పచ్చడికి శనగ నూనె కానీ పప్పు నూనె కానీ అయితేనే టేస్ట్గా ఉంటుంది. మీరు వీలైతే పప్పు నూనె వాడుకోవచ్చు, లేదు అనుకుంటే శనగ నూనె కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు పచ్చడి ముక్కల్ని కొలిసి పెట్టుకోండి. గిన్నె వెనకటి రోజులైతే మానికలు, అడ్డలు అనే వాటితో కొలిసేవాళ్ళు. ఇప్పుడు అందరిళ్లలో ఆ మానికలు, అడ్డలు అలాంటివి లేకపోవచ్చు కదా. ఉంటే వాటితో కొలుచుకోవచ్చు, లేదు అనుకుంటే ఒకటి ఏదైనా కొలతకు పెట్టుకొని ఎనిమిది గిన్నెల ముక్కలైతే ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు, ముప్పావు గిన్నె ఆవపిండి, ఒక పావు గిన్నె మెంతిపిండి, రెండు కలిపి ఒక గిన్నె తీసుకునే క్వాంటిటీ తగినట్లుగా వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎనిమిది గిన్నెలు మామిడికాయ ముక్కలు అయితే ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం, ఒక గిన్నె మెంతిపిండి, ఆవపిండి రెండు కలిపి ఒక గిన్నె. అంటే
కావాలనుకుంటే ఆవపిండి మెంతిపిండి క్వాంటిటీ కాస్త తగ్గించి కూడా వేసుకోవచ్చు.
ఒక గిన్నెలో వేసి సరిపాను సరిపాను వెల్లుల్లి గర్భాలు, వెల్లుల్లి మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్, ఇవన్నీ ఒక గిన్నెలో వేసి బాగా కలుపుకుని పెట్టుకోవాలి. మానికల కొలతలతో అయితే ఒక మానిక ముక్కలకి పావు గ్లాస్ ఉప్పు, పావు గ్లాస్ కారం, పావు గ్లాస్ ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు సరిపాను. ఇవన్నీ ఇవన్నీ పర్ఫెక్ట్ కొలతలు అయితే. ఈ ఆయిల్లోకి ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలపాలి. చూడండి, మామిడికాయ పచ్చడి ముక్క మెత్తపడకుండా ఉండాలంటే ముందుగా ముందుగా మామిడికాయ ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. డైరెక్ట్ ముక్కలకి ముందు ఉప్పు కారం తగలనివ్వకూడదండి. ముందు ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోవటం వలన ముక్క అనేది కరిగెక్కుతుందండి, బిరుసుగా అవుతుంది అనమాట. ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలను తీసుకెళ్ళి మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండిలో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా కలిపి వీటిని తీసుకెళ్ళి వీటిని తీసుకెళ్ళి ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు డబ్బాలో కానీ వేసుకోవచ్చు. లాస్ట్కి మొత్తం అనేది డబ్బాలో వేసుకుంటున్నాము. ఏమి విరిగిపోతాయి మీరు గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా ఇవన్నీ ఒక పళ్ళెంలో వేసి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవన్నీ ఒకసారి వేసి కలిపే కన్నా కూడా ఇలా ముందుగా ముక్కలు తీసుకెళ్లి ఆయిల్లో వేసి ఆయిల్లో ముంచి ఒక నిమిషం పాటు అలా ఉంచిన తర్వాత ఉప్పు కారంలో వేయటం వలన సంవత్సరం పాటు ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఈసారి ఈ టిప్ మీరు యూజ్ చేసుకోండి. ఇలా ముందు ముక్కల్ని ఆయిల్లో వేసి అలా ఒక నిమిషం పాటు అలా ఉంచిన తర్వాత ఆ ముక్కల్ని తీసుకొచ్చి కలిపెట్టుకుని ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండిలు వేసి దానిలో దానిలో కూడా కలిపిన తర్వాత వాటిని వాటిని తీసుకెళ్లి ఒక డబ్బాలో వేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నింటినీ ఇదే ప్రాసెస్లో వేసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మిగిలిన ఉప్పు కారం ఏమన్నా ఉంటే కూడా దాన్ని కూడా తీసుకెళ్లి డబ్బాలో వేసేసి మిగిలిన ఆయిల్ని కూడా తీసుకెళ్లి డబ్బాలో పోసేసి నీట్గా మొత్తం కలిపేసేయండి. చక్కగా కలిపేసి చక్కగా అదింపెట్టి మూత పెట్టి మూడు రోజులు వాటిని కదప మూడు రోజులు పచ్చడిని కదపకుండా అలా ఉంచేయండి. మూడు రోజుల తర్వాత ఆయిల్ అనేది చక్కగా పైకి తేలి ఉంటుందన్నమాట. ముక్క ఊరి ఉప్పు కూడా కరిగి ఆయిల్ అనేది ఆయిల్ అనేది పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు మూడు రోజుల తర్వాత ఈ పచ్చడిని తీసుకొచ్చి ఒక వెడల్పాటి గిన్నెలో వేసి మళ్ళీ పచ్చడి బాగా కలపండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా కారం ఏమైనా పడతాయి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ తక్కువైంది అనుకున్నా కూడా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మూడు ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో కానీ వీలైతే ఒక జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. వీలైనంత వరకు పచ్చడిని గాజు బాటిల్లో కానీ లేదా జాడీల్లో కానీ స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. జాడీలో పచ్చడి స్టోర్ చేసుకుంటే దానికి చక్కగా ఒక వైట్ క్లాత్ తోటి ఒక వైట్ క్లాత్ పైన కట్టండి. అదేనండి వెనకటి రోజుల్లో వాసిని కట్టడం అంటారు కదా, జాడీ మీద ఒక వైట్ క్లాత్ని వేసి దాని మీద దారంతో కట్టేసేయండి. లేదు అనుకుంటే గాజు బాటిల్లో స్టోర్ చేసుకోండి. మీకు ఇబ్బంది లేదు అనుకుంటే పచ్చడిని, మామిడికాయ పచ్చడిని ఎట్లా అయినా మనం ఎంత జాగ్రత్తలతోటి మామిడికాయ పచ్చడి పట్టినా ఇప్పుడు ఇప్పుడున్న కాయలకి, ఇప్పుడు వచ్చే కాయలకి తోటలకి వాటర్ పెట్టడం వలన పచ్చడి అనేది ఎంత జాగ్రత్తగా పెట్టినా మరీ సంవత్సరం వరకు మొక్క గట్టిగా ఉండట్లేదు. కాబట్టి పచ్చడిని వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీకు ఎంత కావాలనుకుంటే అంత బయటకు తీసి యూజ్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచడం వల్ల పచ్చడి అనేది లాస్ట్ వరకు కూడా కొత్త పచ్చడిలాగా ఉంటుందన్నమాట.
వీలైనంత వరకు బయట పెట్టుకుని వాడుకోవడానికే ట్రై చేయండి. గాజు బాటిల్లో పెట్టుకుంటే ఏంటంటే నార్మల్గా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్న దానికంటే కూడా జాడీలో కానీ గాజు బాటిల్లో కానీ పెట్టుకుంటే ముక్క తొందరగా మెత్తపడకుండా ఉంటుందన్నమాట. మరి అదండి మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి పర్ఫెక్ట్ కొలతలు, టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.